పనిచేసి పెడతామని కోరుతున్నాం.
కన్నా ప్రస్తుత ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. ఇక్కడ వారు గెలిచిన తర్వాత కొంత ప్రజలతోటి మమేకం అవుతూ ఉన్నారు. వారు ఎమ్మెల్యేగా కాకుండా సాధారణ వ్యక్తిగానే ప్రజలకు చొచ్చుకొని పోతా ఉన్నారు అనేది చర్చ జరుగుతూ ఉంది. అది నిజమేనా?
అధికార
మీ మండలంలో బానిస సంఖ్యలు తెగినాయి అనేది నిజమేనా? అది
కనబడుతుంది. బానిస సంఖ్యలు అంటే కాళ్ళు మొక్కితేనే పదవి. కానీ ఇది గతంది గత గవర్నమెంట్ కాళ్ళు మొక్కితేనే పదవి.
గతంలో
ఇప్పుడు ఏ రోజు చూసినా టీవీలో అదే కనబడుతుంది కదా. ఇప్పుడు ఆ
అధికార
తమ్ములాగా పనిచేసుకోవాలి. ఇంట్లో గడిలు లేవు, గడిలున్నా పని చేయాల్సిందే, అందరం కలిసి చేసుకోవాల్సిందే, అందరం కలిసి సహాయ సహకారం
ఎదుర్కొని కూడా ఆ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంకు కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ రావడానికి ప్రధాన కారణం ఏంటి
ప్రధాన కారణం.
అధికార
చెప్పండి కనుకన్నా. మేడిపల్లి సత్యం గెలవడానికి ప్రధాన కారణము ఆయన 2 సార్లు ఓడిపోయినప్పటికీ కూడా నియోజకవర్గాన్ని పట్టుకొని ప్రజా సమస్యలపై పోరాటాలు చేసిందే మాట వాస్తవంగా కలిసి వచ్చిందని నిజం కాదా?
100%
అధికార
మరొక్కసారి ఈ హామీలు అమలు చేసి అంటే మరొక 5 ఏళ్ళు మీరే ఉండే పరిస్థితి వస్తుందా?
5 కాదు 10 ఏళ్ళు ఉంటుంది గవర్నమెంట్. ఇవి
మరి ఎట్లా ఉంటుంది కరీంనగర్ ఎంపీ సీట్లో కాంగ్రెస్ పార్టీ గెలిచే పరిస్థితి ఉందా ఏంటి?
ఈసారి ఖచ్చితంగా 100కు 100% కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది.
ఇక్కడ కరీంనగర్ ఎంపీగా వినోద్ కుమార్ గెలవబోతున్నారు అని వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటారు
నేను పక్కా చెప్తున్నా,
కదా. అప్పటిలాగానే ఇప్పుడు కూడా అంటే గెలిచిన తర్వాత ప్రజల మధ్యలో పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటుండు కరీంనగర్.
పదే పదే చెప్పడం జరుగుతుంది. గతంలో జరిగినట్టుగా కమిషన్లు మాత్రం ఉండవు ఇప్పుడు అనేది చెప్పడం జరుగుతుంది. నిజంగా ఆ విధంగా సాధ్యం అవుతుందా?
అది వాస్తవం, సాధ్యమైంది కాదు, సాధ్యమవుతుంది. కమిషన్ అనేది
వర్గంలో సామాన్య కార్యకర్త కానీ సామాన్య ప్రజానికం కూడా కానీ డైరెక్ట్గా ఎమ్మెల్యేతోని మాట్లాడే అవకాశం ఉంటుంది, ఎమ్మెల్యేని కలిసే అవకాశం ఉంటుంది అనే చర్చ జరుగుతూ ఉంది. అది వాస్తవేనది?
ఇది
మీరు ఒక్కటి చెప్పండి, మీ బోయినపల్లి మండలానికి మార్కెట్ రావడానికి మీ వంతు పాత్ర చాలా కీలకంగా ఉంది దాంట్లో అనేది చర్చ జరుగుతూ ఉంది, నిజమేనా?
అధికార.